హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం వడలు అయితే వేసేసుకుందామండి. దానికి కావాల్సిన అయితే చూద్దాం. నేను ఒక 4-5 రకాల పప్పులు అయితే తీసుకున్నానండి. అవి ఏంటి అన్నది చెప్తాను చూడండి. ఫస్ట్ కాబూలీ చనా, మినప్పప్పు, పొట్టు తీసిన మినప్పప్పు, బొబ్బర్లు, పెసరపప్పు, శనగపప్పు ఇవన్నీ తీసుకుని నైట్ నానబెట్టుకుని ఉదయం బాగా వడదీసి ఇలా పెట్టుకున్నాక, ఇవి మా చెట్టు గార్డెన్ అండి, చాలా బాగా కాసినాయి కదా. సో ఫస్ట్ టైం అయితే కాసినాయి, ఇవి అయితే యూస్ చేద్దాం. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా అయితే కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి వడలన్నవి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిలో మనం కట్ చేసి మిర్చి, ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. మిర్చి అందులో వేసినా కానీ మళ్ళీ యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇలా పిండి అయితే రెడీ చేసుకుని సాల్ట్ అది కలుపుకుని అలా రెడీ చేసుకున్నాక బాండీ పెట్టుకుని మంచిగా ఆయిల్ వేసుకుని అందులో బాగా హీట్ ఎక్కిన తర్వాత వడల పిండితోటి మనం వడలు అయితే వేసుకుందాము.
ఉండు చేయని.
మా మదర్ ఏంటంటే తన హ్యాండ్ తోటి అలా పెట్టేసుకుని వేసేస్తారన్నమాట. మీరు మాత్రం అలా వెయ్యొద్దు. సో ఏదన్నా కంటైనర్ మీద పెట్టుకుని అలా చేతి మీద పేపర్ పెట్టుకుని ప్లాస్టిక్ది అలా వేసుకుని వేసుకోండి. ఈ విధంగా మాత్రం వెయ్యొద్దు. మా మదర్ కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి వేసేస్తున్నారు. మీరు అలా వెయ్యొద్దు అసలు, చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కదా. సో నీ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అయితే వేసుకోండి.
ఎన్ని 6?
ఈ విధంగా మొత్తం పిండినంతా మనం వేసేసుకోవాలండి సరిపడగా. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సెపరేట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా మంచిగా బాగుంటాయండి. ఎందుకంటే 4-5 రకాల పప్పులు వాడాం కాబట్టి చాలా బాగుంటాయి. ఒకేసారి ఒక్క టైప్ కాకుండా ఇలా మధ్య మధ్యలో ఇలాంటి కూడా ట్రై చేస్తే మనకి బాగుంటుంది నోటికి.
సరిగ్గా రాలేదంటున్నాను అందంగా.
పిల్లలకు కూడా అన్ని రకాల పప్పు దినుసులు లోపలికి వెళ్తాయి కాబట్టి ఈ రకంగా చేసి పెట్టండి.
ఇది తీసేస్తానులే.
సో మనకి ఇంట్లో ఉన్న టమాటా సాస్ కానీ ఏదన్నా టమాటా పచ్చడి కానీ అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటాయండి.
చూడాలి photo అయిపోయాక.
Thank you so much for watching and bye.